మనము సృష్టించుకున్నదే మన జీవితం. అది సరిగా లేదు అంటే మన అభిప్రాయాలు, భావాలు, నమ్మకాలు సరిగా లేవని అంటారు. వాటిని గమనించి వదిలిపెడితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, ధనము, జ్ఞానం మన సహజ సంపదలు. ఇవి మన జీవితంలో లేవు అంటే మన అభిప్రాయాలు, భావాలు సరిగా లేవని అర్థం. అంటే మనకు మనమే దూరం అయిపోతున్నట్టు. ఇక్కడ జీవిత పరమార్థాన్ని తెలిపే ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం. ఒక అతను ఉన్నంతలో భార్యా పిల్లలతో ఆనందంగా బతుకుతుంటాడు. ఒకరోజు అతడు బజార్లో నడుస్తూ ఉంటే ఒక నాణెం దొరుకుతుంది. మకిలీ పట్టి మధ్యలో చిల్లు ఉన్న రాగి నాణెం అది. అతడు దాన్ని రుద్ది చూస్తాడు. ఆశ్చర్యం, ఇంకో రాగి నాణెం వస్తుంది. మళ్ళీ రుద్దుతాడు, మరొకటి వస్తుంది. మళ్ళీ రుద్దితే మళ్ళీ మళ్ళీ ఒకటి వస్తూనే ఉంటాయి. అప్పుడు అతనికి ఒక ఆకాశవాణి వినిపిస్తుంది. ఓ మనిషి, ఇది మాయా నాణెం. దీన్ని ఎన్నిసార్లు రుద్దితే అన్ని నాణేలు ఇస్తుంది. అయితే మధ్యలో ఒక్కసారి ఆపినా ఆ మాయ పోతుంది అని చెప్తుంది. ఇక ఆ మనిషి తన ఇంటిలో ఉన్న నేలమాళిగలోకి వెళ్ళి నాణ్యాన్ని రుద్దటం మొదలు పెడతాడు. తనను తాను మర్చిపోతాడు, కుటుంబాన్ని మర్చిపోతాడు, ఆఖరికి పిల్లల్ని కూడా మర్చిపోతాడు. ఈ ప్రపంచాన్నే మర్చిపోయి అలా రుద్దుతూనే ఉంటాడు. గుట్టలు గుట్టలుగా సంపదను పోగేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు అతడికి ఇక చాలనిపిస్తుంది. రాగి నాణ్యాన్ని పక్కన పడేసి బయటికి వస్తాడు. అతడిని ఎవ్వరూ గుర్తుపట్టలేదు. పిచ్చివాడిలా ఉంటాడు. పిల్లలకు పిల్లలు పుట్టి ఉంటారు. కొత్త భవనాలు వెలసి ఉంటాయి. కొత్త సంగీతాలు వినిపిస్తుంటాయి. స్నేహితులు, చుట్టాలు, పుస్తకాలు, ప్రేమ, పెళ్లి, జీవితం ప్రసాదించినటువంటి అన్ని సుఖ సంతోషాలను అనుభవిస్తూ ఉంటారు. ఇవన్నీ చూసిన ఆ మనిషికి ఒక్కసారిగా ఏడుపు ఉబికి వస్తుంది. ఇంతకాలం ఇవన్నీ వదిలేసి నేను చేసింది ఇదా అని కుప్పకూలిపోతాడు. ఈ కథ గమనిస్తే ఒక్కోసారి మనం కూడా చేతిలో ఇలాంటి మాయా నాణెం పట్టుకొని ఉన్నామా అనిపిస్తుంది. డబ్బు సంపాదనలో పడి, కీర్తికాంక్షలలో పడి, లక్ష్య ఛేదనలో పడి బంగారు నాణెం వంటి జీవితాన్ని వదిలి మకిలీ నాణెంలా మార్చుకుంటున్నామా అనిపిస్తుంది. డబ్బు అవసరమే, కానీ అంతకన్నా ముఖ్యమైనది అమ్మ అనురాగం, భార్య ప్రేమ, పిల్లల ముద్దు ముచ్చట్లు, ఆత్మీయుల అభిమానం. వాటికి మనం దూరంగా బ్రతుకుతూ ఉన్నాం. ఇలా ఈ బంగారు నాణేలు మన జేబులో తగినన్ని ఉండాలి. ఈ బంగారు ముచ్చట్లు మన గుండె అంతా నిండి ఉండాలి. మనసంటూ ఉన్నవారందరూ స్పందించే ఉదంతం ఇది.